నమస్తే ఫ్రెండ్స్, పసుపు కుంకుమలు చూస్తే ఎంతో నిండుగా అనిపిస్తుంది కదండి మనసుకి. అలాగే మన గ్రామ దేవతకి ఈ అమావాస్య పండుగ వచ్చేస్తుంది కదా, మన అమ్మవారికి పూజలు చేసుకుందాం. ఇంకొక గ్రామ దేవత దగ్గరికి కూడా వెళ్ళానండి, అమ్మగారు ఊర్లో గ్రామ దేవత. ఇలాగ పసుపు కుంకుమ ఇచ్చి ఆహ్వానిస్తాం కదండి అమ్మకి. అయితే ముఖ్యంగా అమావాస్య రోజు తప్పనిసరిగా ముందుగా మనం మన ఉండేదే ఎక్కువగా పల్లెటూరులోనైనా టౌన్లోనైనా గ్రామ దేవత అనే అమ్మ మాత్రం ఉంటుంది కదండి. మన 101 గ్రామ దేవతలండి ఉంటారంట. వాళ్ళందరికీ ఒకే ఒక తమ్ముడు పోతురాజు గారు ఉంటారంట. అలా నేను తెలుసుకున్నానండి. అయితే ఈ పసుపు కుంకుమతో మనం ముఖ్యంగా ఇవేనండి అమ్మకి ఆహ్వానాన్ని పలుకుతాయి. ఇలాగా ఈ ఎక్కడ చూడండి ఈ పసుపు కుంకుమే ముందుగా మనకి కనిపిస్తుంది. అలాగే మన గృహంలో కూడా మంచిగా శుభ్రం చేసుకొని చక్కగా నేను అలంకరించుకుంటున్నానండి. అయితే నేను ఏంటంటే చెప్తున్నాను, మనకి అమావాస్య శనివారం వచ్చేస్తుంది కదండి. ఆ రోజు మన గ్రామ దేవతతో పాటు లక్ష్మీదేవిని కూడా మనం చక్కగా పూజ చేసుకోవాలండి. అలాగే ఇంకా ముఖ్యంగా నేను తెలుసుకున్నది ఏంటంటే అండి, మనకి మన సృష్టిని ప్రారంభించిన వారు ఎవరండి? బ్రహ్మదేవుడే కదండి. మనకి మొట్టమొదట మనకి సంవత్సరం ప్రభ అండి. మొదటి ఋతువు వసంతం, మొదటి మాసం చైత్రం, మొదటి తిథి కూడా పాడ్యమి. ఈ సంవత్సరము ఆదివారము వస్తుంది కదండి. ఈ కలియుగానికి ఏటైనా ఒకే ఒక పర్వదినము ఉందంటే మొదలైంది ఉగాదేనండి. ఫ్రెండ్స్, ఉగాది అంటే తెలుసా? ఊ అంటే నక్షత్రం అండి, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించే రోజే ఈ ఉగాది అయిందండి. అయితే ఈ సంవత్సరం మనకి విశ్వావసు నామ సంవత్సరంగా మనం పిలుచుకుంటామండి. అంటే మనం ఈ పండగ రోజు ఎటువంటి వ్యక్తులతోనైనా సామరస్య ధోరణిలో మెలగాలండి. చక్కగా షడ్రుచులు ఉగాది పచ్చడిని చక్కగా చేసుకొని మనం ప్రసాదంగా తీసుకోవాలి కదండి. ఈ ఉగాది మనకి తెలిపే అర్థం ఇదే కదండి ఫ్రెండ్స్. షడ్రుచులు అంటే మనకి తెలిసిందే కదా ఫ్రెండ్స్. ఈ ఉగాది పచ్చడి తీపి, కారం, ఉప్పు, పులుపు, వగరు, చేదు కలయిక. అంటే జీవితంలో ఎదురయ్యే సుఖదుఖాలను ఒకే విధంగా స్వీకరించాలనే ఈ విషయాన్ని మనకి ఈ పచ్చడి బోధిస్తుందండి. ఎంత గొప్పగా ఉంది కదండి మన ఈ తెలుగువారి ఉగాది పండగ అర్థము. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఉగాది పచ్చడి దివ్య ఔషధం అండి. వేసవి తాపాన్ని తగ్గించడమే గాక వాతావరణ మార్పుల వల్ల వచ్చే రోగాలను సైతం మనకి దూరం చేస్తుందండి. అది అండి మన పండగ విశిష్టత.
అలాగే మన వెంకటేశ్వర స్వామి చూడండి ఎలాగా పూజలు అందుకుంటున్నారో, సేవలు చేసుకుంటున్నారో. ఈ స్వామికి కూడా ఈ ఉగాది విశిష్టత ఉంటుందండి. మీకు తెలుసా ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి కూడా పంచాంగాన్ని వింటారు. శ్రీవారు పాదాలపైన ఈ నూతన సంవత్సర పంచాంగాన్ని ఉంచి మనకి శ్రవణం చేస్తారండి అక్కడ స్వాములు. మన వెంకటేశ్వర స్వామి నక్షత్రం శ్రవణం అండి. అలాగే శ్రీదేవి భూదేవుల నక్షత్రాలు, ఉత్తర ఫల్గుని రేవతి నక్షత్రాల ఫలితాలను కూడా, స్వామి ఫలితాలను కూడా ఉంటాయండి. ఆ పంచాంగంలో వినిపిస్తారు. వాళ్ళు బాగుంటే కదండి మనందరం బాగున్నట్టే కదండి. మన భక్తులందరూ బాగుంటాము, లోకక్షేమము కలుగుతుందని మనము విశ్వసిస్తారండి. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆ రోజు ఉగాది రోజు అక్కడ ఉండే భక్తులతో ఒక్కొక్క రూపాయి చొప్పున తీసుకుంటారటండి. అది తీసుకుని అందరి పక్షాన తిరుమలేశునికి రూపాయి హారతిని ఇస్తారంట. ఎంత గొప్పగా ఉంది కదండి. అంతేకాదండి, వెంకన్న స్వామికి విశేషమైన ఎన్నో వంటకాలు చేస్తారంట. సాయంత్రం పురవీధుల్లో శ్రీదేవి భూదేవుల సమేతంగా శ్రీ మలయప్ప స్వామిని ఊరేగింపుగా తీసుకెళ్తారటండి. ఈ ఉత్సవము 40 రోజుల పాటు ఇలాగా కొనసాగుతుందనండి. దీన్నే నిత్యోత్సవము అంటారంట. అబ్బబ్బబ్బా, మనకు చూసే అదృష్టం కలగాలండి. ఈ రకంగా ఇలాగ చూసేద్దాము స్వాములని, అమ్మవార్లని. ఇలాగా స్వామి మన భక్తులకి కొత్త సంవత్సరంతో ఆశీస్సులు అందిస్తారండి మనందరికీ. అలాగే అమావాస్య రోజు తప్పనిసరిగా గ్రామదేవత పూజ చేసుకోవాలండి. ఇంట్లోనైనా చేసుకోవచ్చు, అమ్మని పెట్టి మనం ప్రతిమని పెట్టి, లేదంటే ప్రతి ఒక్క ఊర్లో కూడా గ్రామదేవత ఉంటారు కదండి, మనం వెళ్ళి దర్శనం చేసుకుంటే ఇంకా చాలా చాలా మంచిది. అలాగే ఉగాది రోజు లక్ష్మీదేవిని కూడా పూజ చేసుకుందాము. ఇక్కడ చూసారా, నేను ఎంత చక్కగా మామిడికాయలు, పువ్వులు, పళ్ళు చక్కగా అలంకరించానండి, తయారు చేసేస్తున్నానండి. అగోండి షడ్రుచులన్నీ ఒక పళ్ళెంలో పెట్టేశాను, రెడీ అయిపోయాను. చక్కగా నైవేద్యాన్ని తయారు చేస్తున్నానండి. అంతేకాదండి, మనం ఆ రోజు పంచాంగ శ్రవణం తప్పనిసరిగా వినాలండి. ఈ పూజతో పాటు చాలా మంచిదంట. ఈ పంచాంగ శ్రవణం విన్నవారికి నవగ్రహ అనుగ్రహము లభిస్తుందంటండి. ఈ ఉగాదితో వసంతగానం అంటే మల్లెలు మంచిగా పూస్తాయి సువాసనతో, మావి చిగురు మంచిగా ఉంటుంది, ప్రకృతి శోభ, ఇలా ఉగాదికి సంబంధించినవన్నీ కూడా ఈ సంవత్సరంతో ప్రారంభంతో అన్నీ మంచిగా ఉంటాయండి. ఇలాగ నేను నైవేద్యాలు తయారు చేసి ఆ స్వామికి పెడుతున్నానండి.
అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఉగాది నాడు మంచి పని చేపడితే ఏడాదంతా అది కొనసాగుతుందని నమ్మకం అండి మనందరికీ. ఒక్కరోజే కాకుండా మనం సదా అందరితో కలిసిమెలిసి ఉంటూ నలుగురికి శ్రేయస్సు కలిగించే పనులు చేస్తుంటూ ప్రతిదినము ఉగాదిగానే మనకి అవుతుంది కదండి. అందుకనే మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు మంచి మనసుతో అన్నీ మనం చేసుకుంటే సంవత్సరం పొడుగునా సంతోషంతో మనం ఉంటామండి. అంటే మనిషి అంటే సుఖదుఖాలు అంటూ ఉంటాయి కదండి, వాటిని కూడా ఆహ్వానిస్తూ చక్కగా ఈ పండగ జరుపుకోవాలండి. ఇంకా ఏంటంటే మనము ఈ మామిడి తోరణాలు, మామిడాకులు ఉన్నాయి కదండి కనిపిస్తున్నాయి, వీటితో కూడా మనం ఎంతో మంచిగా తోరణాలు కట్టి ఉగాదిని స్వాగతిస్తామండి. పుష్పాలు, అక్షతలు వీటన్నిటితో మనం చక్కగా పూజని నిర్వర్తించుకుంటాము. ఇంకా ఒక గొప్ప విషయం ఉందండి, చేసేవాళ్ళు చెయ్యొచ్చు. పంచలోహ కలశాన్ని గుడిలో దానం ఇస్తే చాలా మంచిదటండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Thank you.